Hi friends, welcome to my channel. ఈరోజు నేను అటుకులతో వడియాలు పర్ఫెక్ట్గా చేసి చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను చూపించే కొలతలతో చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. తప్పకుండా వీడియో అయితే చూడండి, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే మనము వడియాలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను చూడండి. పిండి ఎలా తయారు చేసుకోవాలో. ఒక కప్పు అయితే అటుకులు తీసుకొని మిక్సీలో వేసుకోవాలి. ఒక కప్పు అటుకులకి పావు కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. కొంచెం జీలకర్ర, 4 మిరియాలు అయితే వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీకి వేసుకొని బాగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఒక్క రోజులో అయితే ఈ వడియాలు అయితే అయిపోతాయండి. నేనైతే నైట్ వేసుకున్నాను వడియాలు, పొద్దున్నే ఎండలో పెట్టాను. మళ్ళీ రోజు నేనైతే నైట్ తీసేసుకున్నాను. ఇప్పుడుండే ఎండలకైతే ఒక రోజు సరిపోతుంది. ఇప్పుడైతే ఒక 2 కప్పులు వాటర్ అయితే యాడ్ చేసుకున్నా. మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో ఆ కప్పుతోనే నేను వాటర్ అయితే దీంట్లో వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. బాగా మొత్తం గ్రైండ్ అయిపోతుంది. ఇలా మనం వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీకి వేసుకుంటే చూడండి బాగా గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడైతే మళ్ళీ ఒక 3 కప్పులు వాటర్ యాడ్ చేసుకోవాలి. మొత్తం 5 కప్పులు అయితే నీళ్ళు వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అటుకులు తీసుకుని ఉంటే ఆ కప్పుతో మనం 5 కప్పులు టోటల్ వాటర్ అయితే తీసుకోవాలి. తీసుకొని ఒక మందపాటి కుక్కర్ అయితే తీసుకొని దాంట్లో వేసుకున్నాను. ఇది సరిపడ్డ సాల్ట్ వేసుకొని బాగా తిప్పేసుకొని మనం స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి. మందపాటి గిన్నె తీసుకుంటే మాడంటుకోకుండా బాగుంటుంది. స్టవ్ మీద సిమ్లో పెట్టుకొని మనం కుక్ చేసుకోవాలి ఒక 5 మినిట్స్. ఒట్టిమిరపకాయలు నేను ఒక్క ముక్కగా దంచేసుకొని రోట్లో ఇలా మిక్స్ చేసుకున్నా కారం కోసమని. ఇప్పుడైతే 5 మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్ మీద మనం కుక్ చేసుకోవాలి. మనం తిప్పుకుంటూనే ఉండాలి, పక్కకు పోకూడదు అసలు. పక్కకు పోతే మొత్తం మాడంటుకుంటుందండి. తిప్పుకుంటూ మనం చేసుకోవాలి. ఇది ఒక 10 మినిట్స్, ఎక్కువసేపు టైం కూడా పట్టదు. దగ్గర పడేంత వరకు ఇలా మనం కుక్ చేసుకొని మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 10 మినిట్స్ వదిలేస్తే చూడండి చాలా గట్టిగా అయిపోయింది కదా. ఈ మాత్రం ఉంటే చాలు, వడియాలు అయితే బాగా వస్తాయి. ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి మనం స్టవ్ ఆఫ్ చేసుకొని. నేనైతే కలర్ వడియాలు వేద్దాం అనుకున్నా, కొంచెం కలర్ అయితే యాడ్ చేసుకున్న, ఫుడ్ కలరు, గ్రీన్ కలరు, కొంచెం పిండి గ్రీన్ కలరు, కొంచెం వైట్ వేసుకుంటాను. ఇప్పుడైతే వడియాలు ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి.
ఈ మూల కవర్ ఉంది కదా, ఆ మూల కొంచెం గ్లాస్ కిందికి వెళ్ళిపోతే మనకి వడియాలు రౌండ్గా వేసుకోవడానికి బాగుంటుంది. ఇలాంటి కవర్ అయితే ఒకటి తీసుకున్నాను నేను. ఆ కవర్ అట్లా గ్లాసులో పెట్టుకొని మనం పిండి వేసేసుకొని ఇలా మనం కవర్ తీసుకొని కవర్కి చివరన కొంచెం అంటే కొంచెం కట్ చేసుకోవాలి. మొదలు ఎక్కువ కట్ చేసుకుంటే ఎక్కువ మందంగా వస్తాయి. కట్ చేసుకొని ఇలా వడియాలు వేసేసుకోవడమే. చాలా సింపుల్గా అయిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు. తప్పకుండా ట్రై చేయండి. నేనైతే నైట్ అయితే ఇలా వడియాలు అయితే వేసుకున్నా. నెక్స్ట్ డే ఎండలో పెట్టినప్పుడు సగం అయితే ఆరిపోయినాయి. నెక్స్ట్ డే అనే ఇది నేను చూపించేది. ఇప్పుడు ఎండలో పెట్టినాను, నైట్ అంతా ఫ్యాన్ కింద పెట్టుకున్నాను. నెక్స్ట్ డే నైట్ అయితే ఇలా అయిపోయిందండి, బాగా ఎండిపోయిన ఎండకి. మనం వెనక సైడ్ వాటర్ చల్లుకొని తీసుకోవాలి. ఇలా రౌండ్గా వస్తే నిదానంగా తీసుకోవాలి. మళ్ళీ తీసుకున్న తర్వాత ప్లేట్లో ఒక రోజంతా ఎండలో పెట్టుకుంటే మనకు తేమ ఏం లేకుండా సరిపోతుంది. ఇలా అయితే వడియాలు అయిపోయి అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు.
Thank you for watching.
తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.